అందరికీ నమస్కారం అండి. నా పేరు జలసూత్ర వెంకట రామకృష్ణ వరప్రసాదరావు. మామూలుగా జేవీఆర్కే ప్రసాద్ అని అంటుంటారు. అదే పేరు స్థిరపడిపోయింది. నేను మొదటి నుంచి ఇంటర్నెట్లో అనేక సభ్యుడిగా ఉంటూ ఉండేవాడిని. అందులో గూగుల్ వాళ్ళు పెట్టిన మొదట ఆర్కుట్లో ఎక్కువ సంవత్సరాలు ఉన్నాను. ఆ తర్వాత ఆర్కుట్ తీసు తర్వాత ఫేస్బుక్ మొదలెట్టారు. దాంట్లో కూడా ఎక్కువగా నేను పార్టిసిపేట్ చేయటానికి మనస్కరించలేదు. అది కొత్తగా డెవలప్ చేస్తున్నారు. ఈ లోపల నేను వికీపీడియా, తెలుగు వికీపీడియాలో వ్యాసాలు రాయటం మొదలెట్టాను. అది కొన్ని సంవత్సరాలు పనిచేశాను. ఆ తర్వాత ఫేస్బుక్లో కాస్త చురుగ్గా మన తెలుగు వాళ్ళు ఉంటున్నారని నేను అనేక గ్రూపుల్లో ఓనర్షిప్ లాగా అనేక గ్రూపులు మొదలుపెట్టా. ఈ తెలుగు పాఠాలు చెప్పటం, తెలుగు నేర్పించడం విదేశాల్లో ఉన్న వాళ్ళకి. ఆ రకంగా సాగుతున్న సమయంలో ఎందుకో మనసులో శాకాహారం, నేను మామూలుగా శాకాహారినే. అప్పటికి పిల్లలు కూడా చదువులు అయిపోయి కొంచెం దూరంగా ఉండటం, ఒంటరిగా ఉండటం, వాళ్ళు బయట నుంచి ఆహారం తెచ్చుకోవటం, దాంతో కాస్త కొన్ని అనారోగ్యాలు చేతులారా కావాలని తెచ్చుకున్నట్లు అనిపించింది నాకు. అప్పుడు ఏదైనా ఒక గ్రూపు పెట్టి ఈ పిల్లలకి అసలు వంట అంటే ఏమిటి, వంట ఎలా చేసుకోవాలి అనే ఆలోచన వచ్చి తెలుగు శాకాహార భోజన సంఘం అని ఒక గ్రూప్ పెట్టా. అనేక గ్రూపులు పెట్టాను. ఇందులో అది కూడా ఇది కూడా ఒకటి. ఇక శాకాహారం అంటే నేను శాకాహారినే కాబట్టి నాకు శాకాహార వంటలే వచ్చు కాబట్టి ఇక మాంసాహార వంటలు నాకు తెలియదు. వాటి గురించి ఇంకా నేను ఆలోచన రాలేదు నాకు. అందుకని శాకాహారం, కనీసం శాకాహారం తినే వాళ్ళకైనా, పిల్లలకి, దూరంగా ఉన్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి వంట అనేది ఎలా చేసుకోవాలి, బయటికి వెళ్ళి పిజ్జాలు, బర్గర్లు ఇవి తిని, సమోసాలు, చాట్లు, ఈ అనారోగ్యాలు తెచ్చుకోవటాలు, అవి ఏ రకంగా తయారు చేస్తారో పిల్లలకి తెలియదు. వాళ్ళకి ఏదో ఆకలేసి తినాలనిపించి ఆ రకంగా వాళ్ళు కడుపు నింపుకోవటమే తప్ప అనారోగ్యం తెచ్చుకుంటున్నాం అన్న ధ్యాస కూడా వాళ్ళకు ఉండటం లేదు. ఇంకా నేను ఈ శాకాహార భోజన సంఘంలో నావి కొన్ని రూల్స్ పెట్టుకున్నా.
ఇక్కడ ఈ గ్రూపులో కేవలం శాకాహారం సంబంధించింది, వంట ఎలా చేయాలి, వంట చేయటానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, ఏ విధంగా చేయాలి, గ్యాస్ ఉంటే గ్యాసు, స్టవ్ ఉంటే స్టవ్, ఏది ఉంటే అది. ఇప్పుడు ప్రస్తుతం అవే వాడుతున్నాం, ఎలక్ట్రికల్ స్టవ్లు, గ్యాసులు. అవి వెలిగించడం దగ్గర నుంచి ఏ వంటకి ఏ పదార్థాలు కావాలి, ఏ విధంగా చేయాలి అంటే ఏంటి, రెసిపీ అనేది తయారు చేసే విధానం కావాలి పిల్లలకి. ఆ తయారు చేసే విధానం తెలియజేస్తే కనీసం కొంతమంది పిల్లలైనా వంట ఇంట్లో చేసుకోవటం మొదలెడతారన్న ఉద్దేశంతో మొదలెట్టాను ఈ గ్రూపు. ఇంకా నిదానంగా వచ్చారు. దాదాపు ఇప్పుడు ఎనభై వేలు తొంభై వేలు దాకా అయ్యారు సభ్యులు. దీంట్లో మాత్రం నేను కమర్షియల్గా అంటే వ్యాపార ధోరణితో ఉండే ఏ విధమైన రాజకీయాలు కానీ ఏ ఏ విధమైన పోస్టింగులు నేను యాక్సెప్ట్ చేయలేదు. ఆ రకంగానే నేను గ్రూప్ని కూడా నేను చూసిన తర్వాతే పోస్ట్ యాక్సెప్ట్ చేసేవాడిని. దానికి కూడా కొంతమంది విమర్శలు చేశారు, వంటలు చేసేదానికి కూడా ఇన్ని రిస్ట్రిక్షన్లు ఏంటండి అని. లేదండి, రాజకీయ నాయకులు భక్తి భజన, పొద్దున్నే పాటలు, సంగీతాలు, సినిమా పాటలు, అసలు దానికి పక్కకి వెళ్ళిపోతుందండి విషయం. పిల్లలకి మేము వంటని ఎలా చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే పెట్టాను ఈ గ్రూపు. అంతేగాని అన్నీ కలగాపులగంగా ఉంటే పిల్లలకి కూడా చూసేవాళ్ళకి కూడా అంత ఆసక్తి చూపించరు. అందుకని నేను ఇవన్నీ రిస్ట్రిక్ట్ చేసి ఈ రోజుకి కూడా పోస్టు సరి అయింది అయితే పోస్ట్ చేస్తా. అంటే ఏంటి, ఒక వంట చేయటానికి ఎన్ని ఏమేమి కావాలి, ఏ పదార్థాలు, ఏ తయారు చేసే విధానం, దాని మీద ఒకవేళ మంచి చెడులు ఏమన్నా ఉంటే వాటి గురించి తెలియజేస్తూ పూర్తి వివరంగా వంట చేసే విధానం పోస్టింగ్ వీలైతే ఫోటోలు పెడితే యాక్సెప్ట్ చేసేవాడిని. దీంట్లో కూడా చాలామంది ఆ రకంగానే చేశారు. చేసిన తర్వాత కూడా మనకి కొంతమంది ఈ ఈ విధంగా చేసి ఇట్లా ఇంత బాగుంది అన్న ఉద్దేశంతో ఒక నాకు మెంబరు, పేరు చెప్పటం ఎందుకులేండి, ఆయన రా పోస్టింగులు ఈ మీరు మీరు కూడా చూసుకోవచ్చు, ఆయన పోస్టింగ్లు ఎక్కువ ఉంటాయి, ఆయనే కరెక్ట్గా రాస్తుంటాడు ఆ రోజుల్లో. ఆయనవి పుస్తకాలు తయారు చేశారు వేరే వాళ్ళు, ఈ సభ్యుల్లోనే కొంతమంది ఈ ఆయన పర్మిషన్ అడిగి ఓ రెండు వాల్యూమ్స్ పుస్తకాలు తయారు చేశారు, చాలామంది కొనుక్కున్నారు. ఆ రకంగా కొన్ని ఉపయోగాలు కూడా జరిగినాయి. కొంతమంది మీ ఏవో చర్చలు మీటింగులు అవి పెట్టుకుంటారు, నేను ఎక్కువగా పార్టిసిపేట్ చేయను. కాకపోతే నేను నా ఉద్దేశం ఒకటేనండి, ఈ బయట పదార్థాలు తిని ఆరోగ్యాలు పాడు చేసుకుని తర్వాత వైద్య ఖర్చులు పెట్టుకుని జీవితకాలం బాధపడాలి. ఇంకా సరే బయటవి తినం, ఇంట్లోవే తింటాం, శాకాహారమే ఎందుకు తినాలి, ఏ మాంసాహారం తినకూడదా, తింటే ఏమవుతుంది, తినేవాళ్ళని ఆపుతారా? నేనేమి ఆపను, తినేవాళ్ళని తినమనే చెప్తా. కాకపోతే అవి మనకి రోజువారీ కార్యక్రమానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆ మాంసాహారం అనేది. ఇప్పుడు ఏదో పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు తినాలి తప్పదు. చక్రవర్తులు రాజులు ఉన్నారంటే ఆ రోజు తినేవాళ్ళు. శ్రీకృష్ణుడు కూడా తిన తిన్నాడు, శ్రీరాముడు కూడా తిన్నాడు. అది కాదు అక్కడ విషయం. ఏ వృత్తి చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఏ వృత్తి చేస్తున్నారు ఆ వృత్తి వాళ్ళు తినచ్చు, ఇప్పుడు తినచ్చు, వద్దని ఎవరు చెప్పరు. కాకపోతే చంటి పిల్లలకి చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఆ మాంసాహారం అలవాటు చేస్తే వాళ్ళల్లో ఏంటంటే సాత్విక లక్షణాలు తగ్గిపోయి కొంచెం వేరే మాట అంటే మళ్ళా పది మందిలోకి వెళ్తుంది కాబట్టి మీరే అర్థం చేసుకోండి. ఆ సాత్విక లక్షణాలు తగ్గిపోతాయి పిల్లల్లో. తగ్గిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళల్లో ఆలోచన ధోరణి మారిపోతుంది. ఒక జీవహింస చేస్తూ ఉంటే, ఒక ప్రాణిని చంపేసేసి తింటూ ఉంటే వాళ్ళల్లో ఆ లక్షణాలు పెరిగిపోతూ ఉంటే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళ ఆలోచనలు ఆ రకంగానే ఉంటాయి. అందుకని సాత్వికంగా ఉంటే ఎదుటి మనిషిని మనిషిగా చూడటం, మనిషిని మనిషిగా చూడటం, కాస్త మంచి లక్షణాలు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ రాజకీయాలు, ఈ రౌడీలు, గూండాలు, నక్సలైట్లు, ఫ్యాక్షనిస్టులు, దొంగలు, దోపిడీదారులు, ఏంటంటే ఇదంతా. ఇది క్యా మరి ఎందుకు వస్తుంది ఇది? ఏం వాళ్ళందరూ మనుషులు, మనం మనుషులమే. ఎదుటి మనిషిని మనిషిగా చూడాలి కదా. అందుకని సాత్వికంగా ఉంటేనే కొద్దో గొప్ప మనుషులు మనుషుల్లాగా చూడటానికి అవకాశం, మనుషుల్లో బతకడానికి ఉంటుంది. శాకాహారం అనేది ఏంటంటే మనిషికి మొదటి నుంచి శాకాహారే. ఏం కూరలాగా ఊరికే పులులు సింహాలాగా కూరలు లేవు మనుషులకి. మాంసాహార ప్రతి వాళ్ళు తినటానికి, కొంతమందికే అది తిన్నా తప్పులేదు. కాకపోతే ఇప్పుడు నేను వద్దనే చెప్పను, కానీ నాకు తెలిసింది శాకాహారం, నేను తినటం శాకాహారం, సాత్విక ఆహారం, మనిషి ఆలోచన సాత్వికంగా ఉంటుందని ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ గ్రూపు నేను పెట్టాను. ఏనాడో పెట్టాను, ఎప్పుడో మా ఫేస్బుక్ మొదలైనప్పుడు. ఇంకా నా గ్రూపులు ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే పిల్లలకి చెప్పేది ఒకటేనండి, వంట రాని పిల్లలకి చక్కగా ఇంట్లోనే వంట చేసుకుని తింటూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యంగానూ ఉంటారు, ఆలోచనలు సక్రమంగా ఉంటాయి. బయటికి తినేసేసి ఏవో రోగాలు తెచ్చుకుంటే ఇప్పుడు ఎక్కడెక్కడో ఉంటారు, తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, ఏ దేశంలోనో పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఇండియాలో ఉంటారు. ఇక్కడి నుంచి ఏ అనారోగ్యం, జబ్బు, జలుబులు, జ్వరాలు వచ్చాయంటే ఆ దూరం పరిగెత్తలేరు, వాళ్ళు అక్కడి నుంచి రాలేరు. ఇది ఒక సమస్య వస్తుంది. చిన్న చిన్న అందులో ఇప్పట్లో పూర్వంలాగా పది మంది పిల్లల్ని కనటంలో ఒకళ్ళిద్దరు పిల్లలు, ఆ ఒకళ్ళిద్దరు పిల్లలు కూడా సవ్యంగా సక్రమంగా ఉండాలి కదా. ఏ చిన్న అనారోగ్యం వచ్చినా సరే ఇద్దరికీ బాధే, తల్లిదండ్రులకు అందరికీ.
అది అదొకటి గుర్తుంచుకోవాలి. సాత్వికంగా ఆహారం తీసుకుంటే తేలిగ్గా జీర్ణం అవుతుంది. మాంసాహారం లివర్ ఎంత వర్క్ చేయాలండి, లోపల లివరు దానికి ఎంత పని, ఆ ఆయుష్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే మాంసాహారం అంటే అంత మాంసాహారం తీసుకునేటప్పుడు ఈ డయాబెటీస్ కానీ, షుగర్ కానీ, గుండె జబ్బులు కానీ, లివర్ జబ్బులు కానీ, ఇప్పుడు మీ మీరు విచారించుకోండి, డాక్టర్లను అడగండి, మాంసాహారం తింటున్న వాళ్ళు ఆయుష్ ఎంత ఉంది ప్రమాణం, శాకాహారం తినేవాళ్ళ ఆయుష్ ప్రమాణం ఎలా ఉందో అని అర్థం చేసుకుని, శాకాహారం తినేవాళ్ళ ఆలోచన ధోరణి కానీ, వాళ్ళ మనస్తత్వం కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ ఏ రకంగా ఉన్నాయి అర్థమైతే అర్థమైపోతుంది. అది మనిషి తీసుకునే ఆహారం, మనిషికి ఆహారం బయట నుంచి మనమే ఇస్తాం, వేరే ప్రత్యేకంగా శక్తి ఎక్కడి నుంచి రాదు. మంచి సాత్విక ఆహారం తీసుకుంటే మనిషి ఆలోచనలు సాత్వికంగా ఉంటాయి. మనం తీసుకునేవి ఆహారం రజోగుణం ఈ రకంగా ఉన్నాయని అంటే ఆ రకంగానే మనిషి ప్రవర్తన ఆ రకంగానే ఉంటుంది. మనిషి ఆహారం మీదే మనిషి ప్రవర్తన, నడవడి అనేది, క్యారెక్టర్, కాండక్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. అది వయసుతో కూడా సంబంధం లేదు. ఏ వయసు వాళ్ళకైనా తీసుకునే ఆహారాన్ని బట్టే వాళ్ళ ప్రవర్తన, నడవడి ఉంటుంది. ఇది మాత్రం మనం బాగా గుర్తుపెట్టుకుని పట్టుకుని గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ఎందుకని నా నేను చెప్పేది ఒకటేనండి, ఇంట్లో తీసుకోండి. మీరు పచ్చడి తిన్నా కానీ, ఏం తిన్నా కానీ, ఏ పుట్టి ఏమీ లేకపోయినా శాకాహారం అని అంటే కూరగాయలనే కాదండి, ఇంట్లో ఉన్న ఏదో పచ్చడి వేసుకుని తిన్నా కానీ రోజు వెళ్ళిపోతుంది. అంతే తప్ప మనకి ఇంట్లో ఏమీ లేవని బయట నుంచి పది రకాలు తెచ్చుకుని అక్కడ ఎలా వండుతారో తెలియదు, ఏ రకంగా వండుతారో. మీరు శాకాహారం అయినా సరే బయట నుంచి తెప్పించుకున్న అక్కడ ఎలా వండుతున్నారో తెలియదు. ఇంట్లోనే వండుకోండి, ఇంట్లోవే తినండి. బయట శాకాహారం అయినా మాంసాహారం అయినా పూర్తి చాలా వరకు తగ్గించుకోండి. తగ్గించుకుంటేనే కొన్ని ఎక్కువ కాలం బతకడానికి, ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇదండి నేను చెప్పొచ్చే విషయం. మీకు మనసుకు ఏదైనా కష్టపెడితే ఏమనుకోకండి. మీ అందరికీ ధన్యవాదములు, నమస్కారం.